Bunnu మరియు kurmi ఒక చిన్ని సహాయం. ఒక అందమైన పచ్చని అడవి. అక్కడ బున్ను అనే ఒక దయగల చిట్టి కుందేలు నివసించేది. బున్ను ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడేది. ఒకరోజు అడవిలో ఎండ చాలా ఎక్కువగా ఉంది. సూర్యుడు తన కిరణాలతో భూమిని వేడెక్కిస్తున్నాడు. బున్ను నీడకోసం చూస్తోంది. అదే సమయంలో kurmi అనే ఒక చిన్న తాబేలు మెల్లగా దారిలో నడుస్తోంది. ఎండవేడికి kurmi చాలా అలసిపోయింది. పాపం, దానికి నడవడం చాలా కష్టంగా ఉంది. బున్ను దూరం నుండి కుర్మిని చూసింది. అయ్యో! kurmi ఎండలో ఎంత ఇబ్బంది పడుతుందో అని బున్ను బాధపడింది. బున్ను వెంటనే ఏదో ఒకటి చేయాలనుకుంది. కుర్మికి నీడ కావాలని దానికర్థమైంది. అది చుట్టూ ఏదైనా దొరుకుతుందేమో అని వెతకడం మొదలుపెట్టింది. అడవిలో ఒక పెద్ద చెట్టు దగ్గర బున్నుకి ఒక విశాలమైన పచ్చని ఆకు కనిపించింది. అది ఒక గొడుగులా చాలా పెద్దగా ఉంది. బున్ను ఆ ఆకుకాడను తన చిన్ని చేతులతో పట్టుకుంది. కుర్మికి సహాయం చేయడానికి ఆ ఆకును తీసుకుని వేగంగా పరుగెత్తింది. బున్ను kurmi దగ్గరకు వెళ్లి ఆ పెద్ద ఆకును గొడుగులా kurmi తలపైన పట్టుకుంది. ఒక్కసారిగా కుర్మికి ఎండ నుండి ఉపశమనం లభించింది. చల్లని నీడ తగలగానే kurmi ముఖంలో నవ్వు వచ్చింది. ధన్యవాదాలు, బున్ను. ఇప్పుడు నాకు చాలా హాయిగా ఉంది అని kurmi మెల్లగా చెప్పింది. బున్ను మరియు kurmi ఇద్దరూ కలిసి మెల్లగా నడిచారు. చిన్న సహాయం వారిద్దరిలోనూ ఎంతో ఆనందాన్ని నింపింది. మంచి మనసుతో చేసే చిన్న సహాయం కూడా ప్రపంచంలోనే గొప్పది.